IPL లో Liam Livingstone demand పెరిగిపోయింది మామ. ఎందుకంటే ఇంటర్నేషనల్ లీగ్లో 38 బాల్స్కి 82 రన్స్ కొట్టాడు. ఊచకోత విధ్వంసం. 200+ strike rate and international league 20th over వేసిన ప్రెటోరియస్కి చుక్కలు చూపించేశాడు మామ. ఆ ఓవర్లో ఓవరాల్గా 33 రన్స్ కొట్టేశారు. అంటే 5 సిక్స్లు ఒక 2D కొట్టేశాడు లియామ్ లివింగ్స్టన్. అయితే ఊచకోతాడిచ్చి తన ఫామ్ని తిరిగి తెచ్చుకుంటున్నాడు. ఇంకా ఆర్సీబీ ఆర్టీఎంని యూస్ చేస్తారా అంటే మినీ ఆక్షన్లో ఆర్టీఎం ఉండదు, రైట్ టు the match. ఇంకా ఏ టీం కొంటారనిపిస్తుంది? లియామ్ లివింగ్స్టన్కి డిమాండ్ గట్టిగా పెరిగిపోతుంది. ఎందుకంటే రసల్ లేడు, గ్లెన్ మ్యాక్స్వెల్ లేడు. ఇంకా బాగా హైప్ ఇచ్చే ఫినిషర్స్లో ఎవరైనా ఉన్నారు అంటే అది డేవిడ్ మిల్లర్ అండ్ అలాగే లియామ్ లివింగ్స్టనే. సో లియామ్ లివింగ్స్టన్ ఏమో ఊచకోత విధ్వంసం ఐఎల్టీ లీగ్లో, ఇంకా గట్టిగానే పలుకుతుంది అనిపిస్తుంది. ఎస్ఆర్హెచ్, సిఎస్కే, ఆర్సీబీ, కేకేఆర్ ఇంకా ప్రతి టీము అండ్ సిఎస్కేతో పాటు ప్రతి ఒక్కళ్ళు గట్టిగానే పోరాడతారనిపిస్తుంది. అండ్ లియామ్ లివింగ్స్టన్కి 10 క్రోర్స్ వెళ్ళినా, 10 క్రోర్స్ ప్లస్ వెళ్ళినా ఆశ్చర్యం లేదేమో అనిపిస్తుంది. సో లియామ్ లివింగ్స్టన్కి ఎంత ఇస్తారనిపిస్తుంది మినీ ఆక్షన్లో? జర మీరే కామెంట్ చేయండి. ఏ టీంకి వెళ్తాడనిపిస్తుందో కామెంట్ చేయండి.